తిరుపతి జిల్లా వాకాడు మండలం తీపలపూడి హరిజనవాడలో నివసిస్తున్న బల్లి ప్రసాద్ కృష్ణమ్మ దంపతుల పూరిగుడిసె షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లోని వస్తువులన్నీ పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. అయితే ప్రభుత్వం నుండి బాధితులకు ఆర్థిక సహాయం అందించాలని, అదేవిధంగా పక్కా గృహం మంజూరు చేయాలని గ్రామస్తులు ఎంపీడీఓకు, తహసీల్దార్కు విజ్ఞప్తి చేశారు. అయితే ఈ నేపథ్యంలో కనీసం కట్టుబట్టలు కూడా లేవని వారు బాధపడ్డారు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డు అన్నీ మంటల్లో కాలిపోయాయని, ఇంట్లోని వస్తువులన్నీ బూడిదైపోయాయని వారు కన్నీటి పర్యంతమయ్యారు.
తిరుపతి జిల్లా వాకాడు మండలం రావుగుంటపాలెం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి తేపులపూడి గ్రామానికి సంబంధించి దళితవాడలో ఉన్నటువంటి బల్లి కిష్టమ్మ, బల్లి ప్రసాద్ దంపతులు ఉన్నటువంటి నివాసం షార్ట్ సర్క్యూట్తో, విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరి గుడిసె దగ్ధమైంది. ఇప్పుడు వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండమ్మా, ఏం జరిగింది?
నిన్న మధ్యాహ్నం వైరు కాలిపోయింది సార్. వైరు కాలిపోయి బీరువా అదంతా, టీవీయా, పరుపులు, మంచం అన్నీ కాలిపోయినాయి. కాలిపోయి గుడ్డలు అన్నీ 10వ తరగతి నా కొడుకు ఆ పుస్తకాలు అన్నీ కాలిపోయినాయి. ఆధార్ కార్డులు అన్నీ కాలిపోయినాయి సార్. ఏమీ లేదు సార్. మేము కూలి చేసుకుని బతికే వాళ్ళం సార్. మాకు సహాయం చేయండి సార్. మేము కట్టుకున్న గుడ్డలతో ఉన్నాం సార్. మాకు ఏమీ లేదు సార్. నమస్తే సార్. నీకా
చెప్పండమ్మా, మీరున్నారు కదా, గ్రామంలో ఉన్నారు కదా, ఎలా జరిగింది చెప్పండమ్మా.
సార్ అది నిన్న వాళ్ళు నిరుపేద కుటుంబం సార్ వాళ్ళది. అయితే వాళ్ళు ఇంకా రోజు కూలి పోతేనే వాళ్ళకి పూట గడుస్తుంది సార్. అట్లాంటప్పుడు భార్యాభర్త వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళారు సార్. ఏం జరిగిందో ఏమో, ఆ కరెంటు వైరు ఎలుకలు అవి కట్ అయ్యి ఉంటాయి సార్, అదే అనుకుంటున్నాము. అది ఏ చిన్న వస్తువు కూడా చీకర బుల్ల కూడా తగ్గలేదు సార్.
ఏం లేదు సార్.
వాళ్ళు బాగా ఇబ్బందుల్లో రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది సార్ వాళ్ళకి.
ఉండాము సార్.
వాళ్ళు ఏదో ప్రభుత్వం అధికారులు వాళ్ళు పెద్ద మనసు చేసుకొని వాళ్ళు బాధని అర్థం చేసుకొని వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే వాళ్ళు ఒక రవ్వ గట్టిపడతారు, ఎట్లా చేసుకుంటారని మేమందరం కూడా ఇక్కడే ఉంటున్నాం సార్.
నాకు
ఆ బిడ్డ వాళ్ళు ఒక కూతురు ఒక కొడుకు సార్. ఆ పాప ఉంది, బాబు వచ్చి 10th class చదువుతున్నాడు సార్. వాడు బుక్స్ కానీ, సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు కానీ ఏ ఒక్క రుజువు ఏమీ లేవు సార్.
అన్నీ కాలిపోయినాయి సార్. ఏమీ లేదు సార్.
వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా అనారోగ్యం కూడా బాగలేదు సార్.
బాగలేదు, నాకు కూడా బాగలేదు.
ఈ అమ్మాయి కూడా హాస్పిటల్కి నెల నెలకి కూడా వెళ్తూ ఉంటారు సార్. కానీ వాళ్ళకి తిండికి కూడా ఈ రేషన్ బియ్యం అనేది వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం ఇది అవుతున్నారు సార్. కయ్యాకాలం ఇట్లాంటివి ఏమి కూడా వాళ్ళకి లేవు సార్.
లేవు సార్ మాకు.
లేవు.
కాబట్టి మన ప్రభుత్వం ఏదన్నా మన మంచి సహాయం పెద్ద మనిషి
సహాయం చేయాలని
సహాయం చేయమంటున్నాం.
చేసుకొని సహాయం చేస్తే వాళ్ళు కూడా ఒక ఇంటి వాళ్ళు అవుతారని మేము
గ్రామస్తులు కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాము
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
వాళ్ళకైతే ఏమి లేదు.
సార్. ఏం లేదు సార్, అన్ని కాలిపోయినాయి, ఏం లేవు.
కూలి చేసుకునే వాళ్ళు, అన్న డ్యూటీకి వెళ్ళాడు, అమ్మాయి కూలికి పోయింది, పనికి పోయింది.
కూలి చేసుకునే వాళ్ళమే. నిన్న మధ్యాహ్నం వెళ్ళారు వాళ్ళు పనికి, కూలి పోయింది. ఆ అబ్బాయి పనికి పోయినాడు.
వచ్చేలేక ఎవరు మధ్యాహ్నం సమయంలో ఎవరు లేరు.
ఈ మారిగా సమయంలో ఊరు లేక మొత్తం కాలిపోయినాయి సార్.
అలా కాలిపోయింది ఇల్లు. ఏదైనా సహాయం చేయండి ప్రభుత్వం తరఫున.
సహాయం చేయమని.